హలో, బాగున్నారా? చూడండి, ఇవాళ ఎండు చేపలు ఇగురు. ఇగో చూడండి, ఇవి మాకు దొరుకుతాయి అన్నమాట. మాకు సముద్రం దగ్గర కదా, దొరుకుతాయి అన్నమాట. ఇది చూడండి, భలే ఉంటుంది ఇది. టమాటాలు ఉల్లిపాయ వేసి ఇగురేస్తే చాలా బాగుంటుంది. ఇది పచ్చివి కూడా దొరుకుతాయి మనకి, పచ్చి అంత ఇదిగా దొరకవండి. ఎండబెట్టేసేసి బాగా అమ్ముతారనమాట ఇవి. అది ఇది చూడండి, భలే ఉంటాయి అన్నమాట. ఇవి గవ్వ పక్కెలు అంటారు. ఇక ఇక్కడ చూడండి, గవ్వ గవ్వగా ఉంది కదా, అందుకని గవ్వ పక్కెలు అంటారు. అది అది ఇదిగోండి, దీనిలోకి టమాటాలు ఉల్లిపాయలు ఇదిగోండి చేస్తున్నాను. టమాటాలు ఉల్లిపాయలు ఇదిగోండి, కొంచెం గోరువెచ్చగా నీళ్ళు వేసేసి ఆ నీళ్ళల్లో ఇట్లా వేసుకోవాలి. ఏంటంటే పైన పొలుసు ఉండిద్ది కదా, అదంతా పోద్ది అనమాట. కొంచెం ఉప్పు వేసేసి తోముకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా బాగుండిద్ది. ఇట్లా మళ్ళీ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి చేస్తున్నాము. దీనిలో పాన్లో చేసుకుంటే బాగుండిద్ది. పాన్ అయితే బాగుండిద్ది చేసుకోవడానికి. చక్కగా మగ్గిద్ది కదా బాగా. అదే అది సంగతి. ఇదిగోండి, నూనె పోసాను. కరివేపాకు వేస్తే బాగుండిద్ది. చూడండి, కరివేపాకు వేస్తున్నాను, బాగుండిద్ది. కంపల్సరీ కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేసి ఇట్లా పెట్టామనుకోండి, బాగా మెత్తగా అయిపోయి అప్పుడు ఇదిగోండి కడిగి శుభ్రం చేసుకున్న చేపలు, ఎండి చేపలు ఇంకా అన్నీ కడిగేసాను. కొద్దిగా వేడి నీళ్ళల్లో వేసేసి చక్కగా కడిగేసేసి అట్లా పెట్టాను అనమాట. ఇవి కూడా ఇవి బాగా మగ్గినాక అప్పుడు వేస్తాను. చూడండి మగ్గుతుంది. ఉప్పు వేస్తే బాగా మగ్గుతుంది. చూడండి, మూత పెట్టా. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది చూసారా. ఉప్పు వేస్తే బాగా మగ్గిపోద్ది అనమాట. టమాటా మగ్గిపోద్ది, ఉల్లిపాయ మగ్గిపోద్ది, బాగుండిద్ది అనమాట. అది ఇదిగోండి చేపలు వేస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకుంటే బాగుండిద్ది అన్నమాట.
ఇట్లా కలుపుకొని కలుపుకుంటే బాగుంటుంది. దీనిలో ఉప్పు, పసుపు, ఉప్పు వేసాను కండి. ఇదిగో కారం వేస్తున్నాను. ఇది ఇదిగోండి పసుపు వేస్తున్నాను. ఉప్పు ఇందాక వేసేసుకున్నాను, అయిపోయింది. అది ఇదిగోండి మళ్ళీ దించేపోయేటప్పుడు ఉడికినా చూపిస్తాను మీకు. ఇదిగోండి కూర అయిపోయింది. ఇదిగో ఇట్లా ఉండిద్ది అన్నమాట. ఇట్లా ఇట్లా గుజ్జు గుజ్జుగాను బాగుండిద్ది. ఇట్లా ఉంచుకొని కొత్తిమీర జల్లుకోవడమే. అది కొత్తిమీర జల్లేసేసి దించేయడమే. అది అదే సంగతి. బాగుండిద్ది చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ చేపలు అందరికీ దొరకవు, సముద్రం దగ్గరలో ఉన్న వాళ్ళకి బాగా దొరుకుతాయి అన్నమాట. అది అయిపోయింది. హలో, ఇదిగోండి కూర చూడండి ఎంత బాగుందో చూడండి కూర. ఇదిగోండి ఇట్లా చేప చేప తినేసేయచ్చు అన్నంలో కలుపుకొని. ఇదిగోండి, ఇదిగో ఇదిగోండి చేప చూడండి ఎంత బాగా ఉడికిందో, బాగుంది. ఇట్లా తినేయటమే, ఇట్లా తినేయటమేనన్నమాట.